RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు బి తనుజ ప్రియ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం లాంఫామ్ గుంటూరులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము సుగంధ ద్రవ్య పంటలైన ధనియాలు, మెంతులు మరియు వాములో వచ్చే చీడపీడల గురించి తెలుసుకుందాం. ముందుగా వీటిలో వచ్చే పురుగులు చూసుకున్నట్లయితే మూడు వర్గాలుగా విభజించుకోవచ్చు. అంటే రసం పీల్చే పురుగులు, ఆకు తొలిచే పురుగులు, అదేవిధంగా ఆకు తినే పురుగులు కూడా ఉంటాయి. ఇందులో రసం పీల్చే పురుగులు కానీ మనం చూసుకున్నట్లయితే పేనుబంక అనే పురుగు ఆకు వెనక భాగంలో గుడ్లు పెడతాయి. ఈ గుడ్లు నుంచి వచ్చే పిల్ల పురుగులు కానీ లేదా తల్లి పురుగులు కానీ వీటిని ఎక్కువగా తాకిడి చేస్తూ ఉంటుంది. ఇవి ఏంటంటే ఆకుల నుంచి రసం పీలుస్తూ ఉంటాయి. అదేవిధంగా రెమ్మల నుంచి, లేత కొమ్మల నుంచి, గింజల నుంచి కూడా రసం పీలుస్తూ ఉంటాయి. వీటి ఉధృతిని గమనించుకోవాలంటే ముందుగా ఇవి తీయని పదార్థాలు స్రవిస్తూ ఉంటాయి. ఈ చీమలు ఎక్కువగా ఈ మొక్కల దగ్గర ఉండినట్లు మనం గమనించుకుంటే ఈ పురుగు బెడద ఎక్కువగా ఉన్నట్టు మనకి తెలుస్తుంది. కొమ్మలు కూడా గమనిస్తే తీయటి పదార్థాలు స్రవించే వలన నల్లగా మారిపోతుంది, గింజలు కూడా నల్లగా మారిపోతాయి. కిరణజన్య సంయోగక్రియ కూడా తక్కువగా ఉంటది కాబట్టి వాములో కానీ లేదా మెంతుల్లో కానీ ధనియాల్లో కానీ చూసుకున్నట్లయితే పెరుగుదల ఆగిపోతుంది. అందువల్ల గిడసపారినట్లు కనిపిస్తుంటాయి. ఈ పురుగులు నివారించుకునేదానికి మనము డైమిథియేట్ అనే మందు 2 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున కానీ లేదా అసిటాంప్రిడ్ 0.2 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని తగ్గించుకోవచ్చు. ఒకవేళ దీని ఉధృత ఎక్కువగా ఉన్నట్లు మనం గమనించినప్పుడు 2 నుంచి 3 సార్లు మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక పురుగు తామర పురుగు బెడద కూడా మనం గమనించవచ్చు వీటిల్లో. ఈ తామర పురుగులు ఏంటంటే పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు కూడా ఇవి రసం పీలుస్తూ ఉంటాయి. పిల్ల పురుగులు ఆకుల్ని గోకి తింటాయి కాబట్టి వెండి చారలు అనేది ఏర్పడతాయి. అంతేకాకుండా ఇవి కూడా పువ్వులు నుంచి అదేవిధంగా కొమ్మల నుంచి కూడా రసం పీలుస్తాయి కాబట్టి ఈ కొమ్మలు కానీ లేదా పూత కానీ రాలిపోయే అవకాశం ఉంటుంది. అందువలన గింజ కట్టే శాతం కూడా తక్కువగా ఉంటుంది. గింజ ఒకవేళ కట్టినా కూడా ఇవి ముడత పడినట్టు కనిపిస్తాయి. అంతేకాకుండా ఇవి కోత తర్వాత నూర్చినప్పుడు ఈజీగా రెండుగా పగిలిపోతాయి, అంటే స్ప్లిట్ అనేది ఏర్పడుతుంది. దానివల్ల నాణ్యత ఉండదు, మార్కెటింగ్ కూడా తక్కువగా ఉంటుంది. దీన్ని నివారించుకునే దానికి శిలీంద్ర నాశనాలు మనం వాడుకోవచ్చు. అంటే దీనికి వర్టిసిలియం లెకాని అనే మందు మనం వాడుకోవచ్చు. ఇది 5 ml 1 litre చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే వీటి బెడదని తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా వీటి ఉధృతిని మనం గమనించుకోవాలంటే మనము ఈ ఎకరంలో అక్కడక్కడ బ్లూ జిగురు అట్టలను కానీ మనము పెట్టుకున్నట్లయితే వీటి ఉధృతిని గమనించేదానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా సహజ శత్రు పురుగులను కూడా మనము పెంచేదానికి చూసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనము ప్రిప్రోనిల్ అనే మందు 2 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున, డైమిథియేట్ కూడా 2 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుల్ని నివారించుకోవచ్చు. అంతేకాకుండా మనం ముందు జాగ్రత్తగా విత్తన శుద్ధి ఇమిడాక్లోప్రిడ్ అనే మందుతో 0.5 గ్రాములు 1 కేజీ విత్తనాన్ని కానీ మనం పట్టించి విత్తనం కానీ నాటుకున్నట్లయితే ముందు ముందు ఈ పురుగు రాకుండా మనము చూసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇందువలన ఏంటంటే పెట్టుబడి కూడా మనకి తక్కువగా ఉంటుంది, మందుల్ని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. రసం పీల్చే పురుగుల్లో ఇంకో పురుగు ఎర్రనల్లి ఆకుల మీద తాలిగూళ్ళు లాంటి గూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలా కనిపించినప్పుడు మనము ఈ పురుగులు ఉన్నట్లు మనము గుర్తించాలి. అంతేకాకుండా ఇవి ఎర్రగా ఉండి ఆకుల మీద అటు ఇటుగా తిరుగుతూ ఉంటాయి. రసాన్ని పీల్చినప్పుడు ఈ తెల్లని మచ్చలు ఏర్పడతా ఉంటాయి. ఇది ఎక్కువగా బెట్ట సమయంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ పంటల్లో తెల్లని మచ్చలు మనం గమనించుకున్నప్పుడు వీటి నివారణ కోసం మనము స్పైరోమెసిఫిన్ అనే మందు 0.8 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున కానీ మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఇది తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా నీటిలో కరిగే గంధకం 3 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుల్ని నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఆకుపొడ అనే పురుగు కూడా ఉంది. రైతులు ఎక్కువగా వీటిని పాము పొడ అంటారు. తల్లి పురుగులు ఆకు చివర వెంబడి గుడ్లు పెడతా ఉంటాయి. ఈ గుడ్ల నుంచి వచ్చే పిల్ల పురుగులు ఆకులు రసం పీల్చిన వల్ల వాటి మీద పొడలు ఏర్పడతాయి. అందుకే దీన్ని ఆకు పొడ కానీ లేదా పాము పొడ కానీ అని అంటుంటాము. ఈ పత్రహరితాన్ని కోల్పోయిన ఆకులు ఎక్కువగా రాలిపోయే అవకాశం ఉంటుంది. అంటే డీఫోలియేషన్ అంటారు. అంటే మొత్తం ఆకులు కూడా రాలిపోతాయి, దిగుబడి తగ్గిపోతూ ఉంటుంది. అక్కడక్కడ పసుపు రంగు జిగురట్టలు పెట్టుకున్నట్లయితే వీటి ఉధృతిని గమనించుకోవచ్చు. వేప నూనెకి సంబంధించిన మందులు కానీ పిచికారీ చేసుకున్నట్లయితే అంటే 10,000 ppm అయితే 1 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా 1500 ppm అయితే 2 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకుంటే మనం ఈ పురుగులను నివారించుకోవచ్చు. ఎక్కువగా ఉన్నప్పుడు ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు 0.4 గ్రాములు 1 లీటర్ చొప్పున కానీ మనం పిచికారీ చేసుకుంటే ఈ పురుగుల్ని నివారించుకోవచ్చు. ఆకు తినే పురుగులు, ఇది ఆకులు తింటాయన్నమాట. ఈ తల్లి పురుగులు ఏంటంటే గుడ్లుని గుంపులు గుంపులుగా ఆకుల మీద పెడతాయి. ఈ గుంపుల్లో నుంచి పిల్ల పురుగులు వెలువడతాయి, ఆకులను మొత్తం కూడా తినివేస్తాయి. అందువల్ల ఆకులు పత్రహరితాలని కోల్పోతాయి. అదే కాకుండా ఈ కిరణజన్య సంయోగ క్రియ కూడా జరగదు. ఇలా జరగనప్పుడు మనకేంటంటే గింజ కట్టడం కూడా చాలా తక్కువగా ఉంటుంది, మనకి దిగుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఆకులు మొత్తం తినేసి ఉత్త ఈనెలు మాత్రమే కనిపిస్తుంటాయి. దీన్ని నివారణ కొరకు మనము స్పైనోసైడ్ అనే మందు 0.3 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున కానీ పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని నివారించుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని కూడా మన వేప నూనె సంబంధించిన మందుల్ని కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ముందుగానే గుడ్లు పెట్టకుండా ఆపినట్లు అవుతుంది. అంటే 10,000 ppm అయితే 1 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా 1500 ppm అయితే 2 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకుంటే మనం ఈ పురుగులను నివారించుకోవచ్చు. ఈ పురుగుల్ని మనం తగ్గించుకునే దానికి సమగ్ర సస్యరక్షణ ఖచ్చితంగా పాటించాలి. మనము పసుపు జిగురు అట్టలు, అదేవిధంగా బ్లూ రంగు జిగురు అట్టలు ఎకరానికి ఒక 20 చొప్పున కానీ మనం పెట్టినట్లయితే వీటి ఉధృతిని గమనించవచ్చు. వెర్టిసిలియం లెకానీ కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే, ఇవే కాకుండా బెవేరియా బెసాని కూడా దొరుకుతుంది. ఇది కూడా మనము లద్దె పురుగులకి పిచికారీ చేసుకున్నట్లయితే వీటి బెడదని తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మనము వేసవిలో లోతుగా దున్నుకొని పొలంని పెట్టుకున్నట్లయితే లోపలుండే ఈ పురుగులు కోసస్థ దశలో ఉంటాయి. అవన్నీ కూడా సూర్యరశ్మికి గురువయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేప నూనె సంబంధించిన మందులు కూడా ఖచ్చితంగా వాడుకోవాలి. ఇలా మనం సమగ్ర సస్యరక్షణ కానీ చేసుకున్నట్లయితే ముందు ముందు మనము ఈ పురుగు బెడదలు తగ్గించుకొని ఎక్కువ దిగుబడి సాధించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన RBK channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకి నా ధన్యవాదాలు.